అందుకే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పి సత్యం అనేసరికి ఈ మాటే ఫైనలా అని చెప్పాను కానీ అవును బాలు వాళ్ళు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పి ప్రభా ప్రభావతికి షాక్ ఇచ్చేటట్టుగా బాలు మాట్లా సారీ సత్యం మాట్లాడేసరికి ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇక్కడే ఉండండి అని చెప్పి ప్రభావతి కాస్త చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏరా వెళ్ళిపోతానన్నవాడు వెళ్ళిపోవచ్చు కదా, మమ్మీ అమ్మని తీసుకు ఆ నాన్నని తీసుకుని వెళ్ళిపోవాలా ఏంటి అనగానే అంతగా ముచ్చటగుంటే మీ అమ్మని తీసుకుని నువ్వు వెళ్ళిపోరా, నేనెందుకు వెళ్ళాలి, నేను ఇంట్లో నాకు ఇంట్లో హక్కుంది, నువ్వు ఖాళీగా కాలక్షేపం చేస్తూ పార్కుల వెంట తిరుగుతావు, నేనేమీ నీలా కాలక్షేపం చేయడం లేదు కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడతాను, ఇంట్లోకి కావాల్సినవి కూడా నేనే ఇస్తాను, అలాంటి తప్పుడు నేనెందుకు ఇంట్లోంచి వెళ్ళిపోవాలరా, నీకెంత హక్కు అధికారం ఉందో నాకు అంతే హక్కు అధికారం ఉందని మనోజ్కి గట్టిగానే సమాధానం చెప్తాడు బాలు. అయితే ఇంకిక్కడ శృతి రవిల మధ్య ఎప్పుడైతే సత్యం ఫోన్ చేస్తాడో చిన్న గొడవ మొదలవుతుంది. ఇంకా రవి గబగబా బ్యాగ్ తీసుకుని బట్టలు తీసుకుని నువ్వు వస్తేరా లేదంటే లేదు, నేను మాత్రం ఇక్కడ ఉండలేను అనుకుంటూ రవి కాస్త బ్యాగ్ పట్టుకుని బయటకు వచ్చేస్తాడు. వచ్చేసేసరికి వెనకాలే శృతి వచ్చి నిలబడుతుంది. అదేంటి బాబు అలా వెళ్ళిపోతున్నావు, నువ్వు గనక వెళ్ళిపోయావంటే శృతి ఇంకా ఇక్కడే ఉండిపోతుంది కదా, అలా కాకుండా శృతికి నచ్చ చెప్పు, వాళ్ళ నాన్నని బాలు కొట్టాడనే కోపంలో ఉంది, ఒక రెండు రోజులు నువ్వు ఇక్కడే ఉండి శృతికి నచ్చ చెప్పి అప్పుడు ఇద్దరూ కలిసి వెళ్తేనే కదా సంతోషంగా ఉంటుందని శోభ పైకి మాట్లాడినా కానీ లోపల మాత్రం రవి ఇక్కడి నుంచి వెళ్ళిపోగానే శృతి కూడా బయలుదేరి వెళ్ళిపోతుందన్న ఉద్దేశంతోనే అక్కడ శోభ అలా మాట్లాడుతుంది. సరే అత్తయ్య అని చెప్పి మా రవి కాస్త బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. శృతికి కూడా నచ్చ చెప్తుంది. ఇంకా శృతి రవిల మధ్య కొంచెం మాట్లాడుకోరు కానీ కొంచెం ఎడబాటు మొదలవుతుంది. ఎడబాటు మొదలయ్యేసరికి మాట్లాడుకోరు. మరుసటి రోజు ఉదయాన్నే శృతి లేచి డబ్బింగ్కి వెళ్ళిపోతుంది. రవి లేచి తను డ్యూటీకి వెళ్ళాలి కదా, సో తన డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇలాగే లైఫ్ స్టైల్ జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండేసరికి ఒకరోజు శృతికి కొంచెం తలపోటుగా ఉండి ఇంటికి బయలుదేరి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఇంకా సురేంద్ర శోభ చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. మొత్తానికైతే మనం అనుకున్నది సాధించేశామండి అని చెప్పనేసరికి ఇంతకీ వీళ్ళు ఏం సాధించారు అనుకుంటూ శృతి అక్కడే గుమ్మం దగ్గర నిలబడిపోతుంది. అంతే మరి, ఈ సురేంద్ర కూతుర్ని తీసుకెళ్లి ఆ సత్యం ఇంట్లో కోడలుగా ఉంచితే ఈ సురేంద్ర చూస్తూ ఊరుకుంటాడా అని చెప్పనేసరికి మొత్తానికైతే నేను వేసిన మనుషుల కంటే మీరు ప్లాన్ చేసిందే మంచిదయిందనగానే వాడు కావాలనే బాలు ఏ గొడవ చెయ్యకూడదని భీష్మించు కూర్చున్నాడు. ఎందుకు లేదంటే నేను పెట్టిన మనుషులిద్దరూ కూడా బాలుని చాలా ఎక్కువగానే విసిగించారు. అయినా సరే బాలు తనలో కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఎక్కడా కూడా కోపం ప్రదర్శించకుండా తన కోపాన్ని సహనాన్ని పరీక్షించుకున్నాడు. ఇంకా ఎప్పుడైతే మీనా అలా చైను పట్టుకుని ఉందో నాకు తెలుసు మీనా దొంగతనం చేసే మనిషి కాదని, అక్కడ మీనా దొంగతనం కూడా చెయ్యట్లేదని, కేవలం పూలదండలో ఇరుక్కుపోయిన చైనే తీస్తుంది, అది నేను చూశాను. కానీ కావాలనే గొడవ పెట్టాను. గొడవ పెడితే మీనా మీద నింద వేస్తే అయినా సరే బాలు కోపంతో ఊగిపోతాడు, అప్పుడు గొడవ జరుగుతుందని ఆశపడే అదంతా చేశాను. ఎంతలా రెచ్చగొడుతున్నా కానీ బాలు ఇటు సత్యం ఇద్దరు కూడా మాట్లాడుతున్నారు. సత్యమేమో నాకు నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు, బాలు ఏమో ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అందుకే ఇంకా మీనాని అడుక్కు తిని బ్రతకాల్సింది నువ్వు అని మాట దాటి మాట్లాడేసరికి అప్పుడు వచ్చిందే కోపం వాడికి. అప్పుడు కోపం రావడంతో అప్పుడు బాలు నా మీద చేయి చేసుకున్నాడు. నేను లో బయటికి ఎంత కోపంగా ఉన్నా లోపల మాత్రం నా కూతురు నా ఇంట్లోనే ఉంటుందని ఎంతో సంతోషపడ్డాను అని చెప్పనేసరికి మొత్తానికైతే మన ప్లాన్ వర్కౌట్ అయ్యి శృతి రవి శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతున్నారు. ఇక మీదట వాళ్ళు వెళ్లకుండా చెయ్యాలి. మరి ఉదయం ఏంటి రవితో మాట్లాడుతున్నావు అనగానే, అదా రవి శృతిల మధ్య ఏదో గొడవ జరిగి రవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంటే వెనకాలే శృతి వెళ్ళిపోతుంది కదా, అందుకని రవిని వెళ్ళొద్దని ఆపి శృతిని తీసుకునే వెళ్ళాలి అని ఏదో చెప్పాను. మనం చెడ్డవాళ్ళు కాకూడదు కదా అని చెప్పి అనేసరికి క్లాప్స్ కొట్టుకుంటూ వస్తుంది శృతి. చాలా చాలా బాగా ప్లాన్ చేశారు మమ్మీ, నేను అక్కడ తప్పు మీది లేదేమో, బాలుయే ఆవేశపడి మీ మీద చేయి చేసుకున్నారని నేను డాడీ మీద ఎంతో సింపతి చూపించాను. కానీ మీరు పగడ్బందీగా ప్లాన్ చేసి గొడవలు పెట్టడానికి ఏకంగా ఇద్దరు మనుషుల్ని పురమాయించి బాలుకి ఇరిటేషన్ వచ్చేటట్టు చేసి మరీ గొడవ పెట్టాలనుకున్నారా? అంటే మీ కూతురు ఫంక్షన్ని మీరే చెడగొట్టి మీ కూతుర్ని అత్తవారింటికి పంపించకుండా పుట్టింట్లోనే ఉంచేసుకోవాలనుకున్నారా? చాలా స్వార్థం కదా మమ్మీ. పెళ్ళయిన తర్వాత నువ్వు మాత్రం మీ అమ్మా నాన్నలు వదిలేసి డాడీ కోసం ఇక్కడికి వచ్చేయచ్చు. నేను మాత్రం నా భర్త ఉన్న ఎక్కడ సంతోషంగా ఉంటాడో అక్కడ మాత్రం నేను ఉండకూడదు, నేను మాత్రం మీ దగ్గర మాత్రమే ఉండాలి. అక్కడ బాలుయే తప్పు చేశాడు, మీనాయే తప్పు చేసింది అని చెప్పి వాళ్ళని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడాను కదా మమ్మీ. తప్పు చేసింది మీరు అని నాకు బాగా అర్థమైంది. ఇంకా నేను ఎక్కడెందుకు ఉండాలి అనగానే, అమ్మ శృతి నీకోసమే కదమ్మా, నువ్వు ఆ ఇంట్లో కష్టపడుతున్నావు కదా అని చెప్పాను. కానీ నేను చెప్పానా మమ్మీ నేను ఆ ఇంట్లో కష్టపడుతున్నానని, నన్ను కష్టపెడుతున్నారు బాధలు పెడుతున్నారని చెప్పానా?
నేనేమీ చెప్పలేదు కదా. నేను ఎక్కడ ఉంటే కంటే అక్కడ ఉంటేనే సంతోషంగా ఉంటాను. రవి ఎక్కడ సంతోషంగా ఉంటే నేను అక్కడే సంతోషంగా ఉంటాను. అయినా నాకు అక్కడ ఏ లోటు లేదు, నాకు ఎలాంటి బాధ భయం ఏమీ లేదు, హ్యాపీగా ఉన్నాను. అయినా నా నొక్క మాట కూడా అనకుండా నన్ను వాళ్ళ ఇంట్లోంచి నన్ను దూరం చేసి ఇక్కడికి తీసుకొచ్చేస్తారా? నేను వాళ్ళ ముందు తలదించుకున్నదాన్నయ్యాను. నేను నిన్నటి వరకు మీరు తప్పు చేయలేదు, బాలు తప్పు చేశాడనుకున్నాను. నేను మిమ్మల్ని సమర్థించి నేను తప్పు చేసిన దానిలా ఉన్నాను. ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను అని గబగబా శృతి కాస్త బట్టలు సర్దుకుని బ్యాగ్ తీసుకుని కిందకి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి అమ్మ శృతి నీకోసమే కదమ్మా అనగానే, లేదు మమ్మీ తప్పు చేశారు, చాలా పెద్ద తప్పు చేశారు, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నేను ఇక్కడ ఉండలేను అని చెప్పి రవికి ఫోన్ చేసి, రవి నేను అత్తే ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను, నువ్వు అట్నుంచి అటే అక్కడికి వచ్చేసేయ్, నేను ఇక్కడ ఉండడం లేదు, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి కాదు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, నువ్వు ఇంటికి వచ్చేసే అనగానే ఏమైంది శృతి అనగానే ఏమీ లేదు, నేను ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, నువ్వు అక్కడికి వచ్చేసే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. పోనీలే శృతి మనసు ఎప్పటికైనా మారింది, నాన్న చాలా సంతోషపడతారు అని చెప్పి వెంటనే మీనాకి ఫోన్ చేస్తాడు రవి. వదినా శృతి బయలుదేరిందంట అని చెప్పనేసరికి నిజమా రవి అని చెప్పాను కానీ అవునొదినా ఇప్పుడే శృతి ఫోన్ చేసింది, నేను మన ఇంటికి వచ్చేస్తున్నాను, నువ్వు కూడా అక్కడికే వచ్చేసే రవి అని ఫోన్ చేసింది అనగానే మంచి శుభవార్త చెప్పావు, మీనాకి ఇష్టం శృతికి ఇష్టమైన స్వీట్ చేస్తాను అంటూ వెంటనే మీనా కాస్త గబగబా వెళ్ళి స్వీట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడెవరు వస్తున్నారు, హడావిడిగా ఏదో చేస్తున్నావు అనగానే శృతి వస్తుందంట అత్తయ్య అని చెప్పనేసరికి ఏంటి శృతి వస్తుందా, నిజమేనా అని చెప్పాను కానీ అవునత్తయ్య ఇప్పుడే రవి ఫోన్ చేశాడు, శృతి ఫోన్ చేసిందంట, నేను బయలుదేరి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను, నువ్వు కూడా వచ్చేసేయని, అందుకే శృతికి ఇష్టమైన స్వీట్ తయారు చేస్తున్నాను అని చెప్పి మీనా చేస్తూ ఉండగానే ఇంకా గబగబా శృతి వచ్చేస్తుంది. శృతి వచ్చేసావా అని చెప్పనేసరికి వచ్చేసాను మీనా, బాలు ఎక్కడున్నాడు అని చెప్పాను కానీ పైనున్నారు అని చెప్పనేసరికి ఏమైంది శృతి అని చెప్పాను కానీ బాలు బాలు అంటూ మీ శృతి పిలుస్తుంది. ఇంకా బాలు గబగబా కిందకొస్తాడు. సారీ బాలు, మా డాడీ తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, ఆ రోజు తప్పు చేసింది మా డాడీ అన్న విషయం నాకు కొంచెం ఆలస్యంగా తెలిసింది. మీనా దొంగతనం చేయకపోయినా కావాలనే నన్ను రవిని మా అమ్మ వాళ్ళు ఆ ఇంట్లో ఉంచుకోవడం కోసమే కావాలనే గొడవ పెట్టాలని చూశారంట. నిన్ను గో రెచ్చగొట్టడానికి ఇద్దరు మనుషులను కూడా పెట్టారంట. వర్కౌట్ కాకపోవడంతో మీనా మీద దొంగనే నిద్ర వేసి ముద్ర వేసి గొడవ పరి పెద్దది చేసి మీనా నన్ను రవిని ఆ ఇంట్లో శాశ్వతంగా ఉంచుకోవడం కోసం ఇంత ప్లాన్ చేశారు. ఈరోజు వాళ్ళ మాటలు విన్నాక తప్పు ఎవరు చేశారనేది తెలుసుకున్నాను. నీకు అర్జెంటుగా సారీ చెప్పాలి అన్న ఉద్దేశంతో మీనా నన్ను క్షమిస్తావా అంటూ చెప్పి ఇంకా మొత్తానికైతే శృతి ఇక్కడికి వచ్చేస్తుంది. ఇంక ఈలోపు రవి గబగబా వస్తాడు. ఏమైంది శృతి అనగానే తప్పు చేశాను శృతి, సారీ తప్పు చేశాను రవి, మా డాడీ చెప్పిన మాటలు మమ్మీ చెప్పిన మాటలు విని తప్పు చేశాను. నిజానికి తప్పు వాళ్ళు చేశారు, ర బాలు అసలు తప్పే లేదు, కావాలనే మా డాడీ రెచ్చగొట్టాడంట నిన్ను నన్ను మన ఇంట్లో ఆ ఇంట్లో ఉంచడం కోసం అని చెప్పి శృతి చెప్పేసరికి ఒక్కసారిగా రవి షాక్ అవుతాడు. ఇంకా బాలు మీనా చాలా సంతోషపడిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.